హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను, చెప్తాను ఆగండి కాస్త. అట్లానే ఇక్కడ నిన్నటి కర్బూజా జ్యూస్ ఉంది, అది అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టినాము. ఇంక నా అందరూ తాగంగా ఇంకా అది తీసుకొచ్చి మా అమ్మ అయితే ఇస్తూ ఉంది. ఇంకా నా తీసుకుని తాగుతా ఉన్నాను. చూడండి మా టోనిగాడు నేను చక్కగా బొజ్జున్నాడు వాడు, భలే బుజ్జోడు అనమాట. వాడికి ఫ్యాన్ వేసి ఇంట్లో పనుకోమంటే ఆయన చక్క పనుకుంటాడు. మా టోనిగాడు నేను చక్క పనుకున్నాడు చూడండి గడప కాడ. ఇంకా మా వారైతే వాటర్ తీసుకొస్తా ఉన్నాడు. ఏం దాహం అండి, నీళ్ళు ఒకటే అందులో ఫ్రిడ్జ్లో పెట్టడం కదా, ఒకటే నీళ్లు తాగుతూనే ఉంటున్నాము. రోజుకైతే రెండు క్యాన్లు పట్టుకొస్తున్నాడు మా వారు. నలభై లీటర్ల క్యాన్ అన్నీ సరిపోతున్నాయి, అన్నీ అయిపోతున్నాయి అందులో ఫ్రిడ్జ్లో పెట్టడం కదా. ఇక నా ఫుల్గా తాగేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఈరోజు egg fried rice చేద్దామని త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్ అయ్యారు కదా, పార్టీ మమ్మీ అన్నారు. ఇంక ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి చేస్తాను, ఏం బయట ఏం కొనుక్కు రావద్దు. ఇక నా మళ్ళీ రెండు రోజులు సండే ఉంది కదా అని ఇక నా ఇంట్లో ఉన్న వాటితోటే కోడిగుడ్లు ఆల్రెడీ ఉండేలేండి ఇంట్లోనే. ఇక నా అల్లం చిన్నులపాయ తెప్పించిన అసలుకి లేదు. ఇక నా అవే ఒలుస్తా ఉన్నాను. మా అమ్మాయి అయితే వీడియో తీస్తూ ఉంది. ఇక త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్కి పార్టీ అనమాట. ఓకే అండి, vlog కంటిన్యూ చేస్తా చూస్తూ ఉండండి. హలో అండి, ఇక నా అంతా సెటప్ అంతా తయారు చేసిన మా పిల్లలకి మూడు వేల సబ్స్క్రైబర్లకి పార్టీ అనమాట. Egg fried rice, ఇదిగోండి ఎగ్స్, అదే కోడిగుడ్లు, అల్లం పేస్ట్, అన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ అయితే సిద్ధం చేసి పెట్టుకున్నా. మూడు వేల సబ్స్క్రైబర్లకి పార్టీ. హలో అండి, egg fried rice చేస్తున్నాను పిల్లలకి. చికెన్ మటన్ ఇద్దామంటే ఇది సండే కాదు, ఇక అటు ఇటు కాకుండా మధ్యలో వచ్చేసారనమాట. ఇంకా రెండు మూడు రోజులు పోతే, ఇంకా రెండు రోజులు పోతే సండే అట్టనే వస్తుంది. ఇంకా అందుకని కోడిగుడ్లు తెప్పించిన egg fried rice చేపిద్దామని. ఇదిగోండి ఎగ్స్, అల్లం పేస్ట్ ఫ్రెష్గా కొట్టించిన, కొట్టిన ఇప్పుడే ఫ్రెష్గా. ఇంకా టమోటాలు ఆనియన్స్ అయితే కట్ చేసి వేసిన కదా. టమోటాలు మీరు వేసుకుంటారు లేదా ఎగ్ ఫ్రైడ్ రైస్లో, ఫుల్ వీడియో ఎవరైనా వాచ్ చేస్తే ఖచ్చితంగా చెప్పండి. నేనైతే వేస్తున్నా, ఎందుకంటే కొంచెం టేస్ట్ బాగుంటుందని, నోటికి పులపులంగా తగులుతుందని అని నేను టమాటాలు అయితే వేస్తున్నా. ఇక దాంట్లోనే పసుపు కూడా వేసేస్తున్నా. ఆనియన్స్ వేగడానికి నేను ఎప్పుడు చెప్పే టిప్పేది సాల్ట్ వేస్తున్నా. దంచుకున్న అల్లం పేస్ట్ ఇది వేసినా కదా, మంచిగా ఫ్రై అయిపోతే బాగుంటుంది టేస్ట్ కూడా అల్లం పేస్ట్.
టమాటాలు కూడా వేసిన. టమాటాలు వేసినప్పుడు మటుకు ఒక్కసారి కలిపి అయితే వదిలేసేయండి. మాట మాట కలిపినామంటే మటుకు అస్సలకి ఫ్రై అవ్వవు టమోటాలు. టమాటాలు అయితే ఎంతవరకు వచ్చినాయి మనకు చూద్దాం. టమాటాలు కూడా మగ్గిపోయినాయి. మన కోడిగుడ్లు అయితే కొట్టేసేద్దాం. ఇదిగోండి కోడిగుడ్లు అన్నీ అయితే కొట్టేసిన చక్కగా ఇప్పుడు సిమ్లో అయితే పెట్టేస్తా. సిమ్లో పెట్టేస్తే ఒకసారి కలిపేసి సిమ్లో పెట్టేసిన అంటే మంచిగా ఫ్రై అయిపోద్ది. ఎందుకంటే మంచిగా కోడిగుడ్లన్నీ వేగిపోయినాయి. కారం కూడా వేస్తున్నా. పచ్చి సగం కిందే పోసిన నేను, హడావిడి ఎక్కడ లెంతి అయిపోద్దా అని వీడియో. పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కొంచెం చూసి వేసుకోవడం ఉత్తమం.
నిమ్మకాయలు కూడా లేవు, కొద్దిగా చూసి వేసుకోవడం ఉత్తమం. తినకపోతే వృధా పడేయాలి నేను. ఎవరు తింటారు ఇక్కడ, పిల్లలు తినకపోతే.
కొంచెం ధనియాల పొడి. ఇంట్లో ఉన్న వాటితోనే లేండి, సపరేట్గా ఏమైతే తెప్పిలేదు నేను. ఇంట్లో ఉన్న వాటితోటే చేసేద్దాం అన్నట్టయితే చేస్తున్నా ఈరోజు పిల్లలకి పార్టీ అన్నమాట. ఒక్క పెద్ద గంట ఒక్కటే లేదు, బయట చేసినట్టు బాండ్లు పెద్ద బాండ్లు అయితే పెట్టేసిన, ఒక్క పెద్ద గంట ఒక్కటే లేదు. బయట బయట చేసినట్టు ఫీలింగ్ ఉండాలి కదా పిల్లలకి, బయట ఇచ్చినట్టు ఫీలింగ్ అయితే రావాలి కదా వాళ్ళకి. ఒక్క పెద్ద గంట ఒక్కటే లేదు, బాండ్లు అయితే మటు కరెక్ట్గా బయట చేసినట్టే ఉంది. ఇప్పుడు ఏమవుతుందో మా దానికి గుడుగుడా అంటుంది. మరి బర్నర్ ప్రాబ్లమో తెలియదు, గ్యాస్ అయిపోతుంది తెలియటం లేదు కదా.
బియ్యం కదా,
లేకుంటే మంచి ఇంకా పొడి పొడిగా వచ్చింది బియ్యం అని చక్క సరిపోద్దిలే నాన్న. కలు కలిపితే చిన్నంగా కలిపితే సరిపోద్ది. నా వల్ల కాలేదు, మా సాయి కూడా వచ్చేసాడు, వంటల మనిషి అనమాట. నా తర్వాత వంట మాస్టర్ ఈయన. ఇది గుడుగుడా అంటుంది, ఏదో బర్నర్ ప్రాబ్లం వచ్చినట్టుంది, గ్యాస్ అయిపోతున్నట్టు వస్తుంది. దీనికేమో ఈ స్టాండ్ సరిగ్గా లేదు చూడు, ఒక పక్క వంగిపోయింది. ఉండు దీని మీద పెడదాం, ఉండు స్టాండ్ తీసి ఇటు పెడతా ఆగు, స్టాండ్ తీసి లే. ఇప్పుడు సరిపోద్ది, ఇంక చేయి, ఇంక చేసుకో. నానా తిప్పలు పడి త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ పార్టీ చేసుకున్నాం. ఇది ఇక్కడ మా టైటిల్ వచ్చేసి.
బాండ్లకి మించిపోయింది అన్నము, కలుపునికి కూడా చేత అవుతలేదు. బాండ్లకి అయితే మించిపోయింది, అన్నం కూడా కింద పడతా ఉంది. ఇంకా పల్లీలు వేసుకున్నాక వాళ్ళే కలుపుకుంటారు, ఇంక మనం చేసేది ఏం లేదు. బాండ్లకి మించిపోయింది, నేనేం చేసేది. ఇదేంటంటే రెండు పూటకు అనమాట, ఒక పూటకే కాదు, దూరంగా పో. రెండు పూటలకు అనమాట, ఒక పూటకే కాదు, రెండు పూటలకి ఇది.
ఇక ఇదండి ఇవాళ వీడియో. త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి మా వాళ్ళందరికీ, మా వాళ్ళంటే వాళ్ళందరూ ఎవరు లేరులేండి, ఉన్నది ఇంట్లో ముగ్గురే, నాతోటి నలుగురు. అందరికైతే egg fried rice చేసిన ఇక నా ఇదే పార్టీ అనమాట. ఓకే అండి, నా వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ అయితే కొట్టండి. కొత్తగా ఎవరైనా చూస్తే మటుకు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, ఈ vlog ఇంతటితో ముగిస్తున్నా. బాయ్ అండి. ఇదిగోండి అందరూ సూపర్ అని చెప్పేసి నేను కూడా చెప్పేసిన. బాయ్.